కాంబినేషన్స్ మీకు ఏ కలర్ లో ఎన్ని పీసెస్ కావాలి మెసేజ్ చేసేయండి. బాగా ట్రెండింగ్ కలెక్షన్ అండి. సూపర్ గా అంటే సూపర్ గా అడుగుతున్నారు చాలా మంది కలెక్షన్.
అవును.
ప్రతి ఒక్కరికి నీడెడ్ అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కావాల్సింది బ్లాంకెట్.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ Nakshatra Silks ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి Nakshatra Silks, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ కావాలి అన్నా లేకపోతే లేడీస్ కి sarees కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి sarees ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము Nakshatra Silks అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. నాకు నచ్చిందనే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Nakshatra Silks. మా షాప్ వచ్చేసి Vijayawada వంటల్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు ఒకసారి కాల్ చేసండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకొని వస్తే మీకైతే ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి అండి, ఇక్కడ అడ్రస్ తెలియకపోయినా లేదు సందు తెలియకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధులు ఉన్నామని చెప్పారు అనుకోండి, మాకు దగ్గర ఉంటే కనుక మాకు కుర్రని పంపిస్తాము, మిమ్మల్ని తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంటే మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్డు మీదకి వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ ఉందండి, ఎవరైనా చెప్తారు. లేదా మీరు ఆటోస్ ఎక్కేటప్పుడు వాళ్ళకి అదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ దగ్గర దింపమంటే ఎగ్జాక్ట్ దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక 10-15 అడుగులు వేయగలని ఎడమ చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అని ఒక బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి. ఈ సందు లోపల రంగులు ఇక్కడ అంతా కూడా మావి 4-5 షాప్స్ మొత్తం సిరి టెక్స్టైల్స్ అండ్ Nakshatra Silks అని నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మామంతా కూడా హోల్సేల్ షాప్ అండి. అంటే ఇంటి దగ్గర బిజినెస్ చేస్తున్న వాళ్ళు కానీ, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేదంటే ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి, పంచి పెట్టడానికి ఎక్కువ స్టాక్, బల్క్ స్టాక్ కావాలంటే మన దగ్గర అయితే ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి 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 ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే దొరుకుతాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకైతే మాత్రం మంచి సూపర్ ఆఫర్ లో దసరా స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఇదంతా కూడా ఫ్యాన్సీ కలెక్షన్స్ లో మనకి సెమీ క్రష్డ్ వెరైటీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ కంచి బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దీనిలో డిజిటల్ ఫ్లోరల్ తో వస్తుంది. ఇలా నంబర్ ఆఫ్ వెరైటీస్ మొత్తం కూడా ఒక మిక్స్ లాట్ లో మంచి బెనారస్ కలెక్షన్ అయితే మీకైతే ఆఫర్ అయితే ఇస్తున్నాము. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. వీటిలో ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వస్తుందండి శారీ. కింద చూడండి మేడం, ఇదంతా కూడా మనకి ప్రింటెడ్ ఉంది చూసారా, ఇది డిజిటల్ ప్రింటెడ్ అండి. చాలా సూపర్ ఉంటుంది. కింద మనకు వచ్చేసి కంచి బార్డర్ అయితే మనకి ఇదంతా కూడా సెమీ క్రష్డ్ డిజైన్ అండి. శారీ మొత్తం కూడా మీకు చూడండి ఆర్గంజా స్టైల్ అయితే ఉంటుంది, కానీ మనకంతా కూడా సెమీ క్రష్డ్ లైట్ అసలు కానీ కనిపించిన క్రష్డ్ డిజైన్.
ఓకే.
ఇది పళ్ళు అండి. ఫస్ట్ వచ్చేసి పళ్ళుకి మనకి టాజెస్ చూడండి, మంచి డిఫరెంట్ ఫ్యాన్సీ లుకింగ్ తో టాజెస్ వస్తాయి. నెక్స్ట్ ఇది శారీ మొత్తం అండి. శారీ కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటాయండి. మొత్తం కూడా ఇంగ్లీష్ కలర్ ప్యాటర్న్స్ అండి. అయితే ఇది మనకి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అన్నాం కదా, కింద ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
ఓకే.
ఇదిగోండి, ఇక శారీ మధ్యలో అంతా కూడా మనకి సింపుల్ గా ఇక్కడక్కడ ఫ్లవర్ డిజైన్స్ అయితే వస్తాయి.
ఇదే మేడం. ఇక ఇది వచ్చేసి మనకైతే బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
బ్లౌజ్ పీస్ అయితే మనకి ఇలా మొత్తం ప్లెయిన్ వస్తుంది. Semi crush design, self weaving, zari weaving తో వస్తుంది. మనకి ప్రతి ఒక్క శారీ కూడా అండి, దీంట్లో వచ్చే ప్రతి ఒక్క శారీ చాలా సూపర్ ఉంటాయి. ఇది మేడం. ఇది వచ్చేసి ఇది ఇంకొక వెరైటీ అండి. పైన అంతా కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. కింద వచ్చేసి కట్ బోర్డర్ డిజైన్ అయితే వస్తుందండి. మీకు చూడండి, ఇదిగోండి ఇక్కడ తెలుస్తుంది మీకు చిన్న సింపుల్ కట్ బార్డర్ డిజైన్.
అవును.
ఇదిగోండి మనకి ఇక్కడ వచ్చేసి జరీ వీవింగ్ తో మనకి కంచి బార్డర్ అయితే ఇక్కడ వస్తుంది. కింద వచ్చేసి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ తో, డిజిటల్ ఫ్లోరల్ డిజైన్ తో మనకైతే బార్డర్ వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఓకే.
ఇదే మేడం, ఇది పళ్ళు సింపుల్ ప్యాటర్న్ వస్తుందండి, స్ట్రైప్స్ ప్యాటర్న్ తో. నెక్స్ట్ ఇక్కడ శారీ మొత్తం కూడా మనకి వచ్చేసి మీకు ఓన్లీ సింగిల్ స్ట్రైప్ మాత్రమే కనిపిస్తుంది. కానీ ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ అండి. స్ట్రైట్ అండ్ అడ్డం చెక్స్ అయితే వస్తుంది. దీనిపైన వచ్చేసి సింపుల్ గా మనకి మిర్రర్ వర్క్ స్టైల్లో అదేంటంటే హైలైటింగ్ అవడానికి మనకి ఫంక్షన్ వేర్స్ కట్టుకున్నప్పుడు చాలా మంచి లుకింగ్ అయితే వస్తుంది.
ఓకే.
ప్రతి ఒక్క శారీ కూడా సూపర్ ఉంటుందండి. వీటిల్లో ఒక్కొక్క శారీ ఒక్కొక్క మోడల్ అయితే ఉంటుంది. ఈ శారీ మొత్తం కూడా కింద కట్ వర్క్ డిజైన్ వస్తుంది. పైన వచ్చేసి zari sequence work, zari sequence checks pattern అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ అంతా కూడా మనకి ఓన్లీ స్ట్రైప్ వచ్చింది. ఇక్కడ అంతా శారీకి చెక్ అయితే ఇక్కడ బ్లౌజ్ పీస్ అయితే ప్లెయిన్ స్ట్రైప్ వచ్చింది. ఇది sarees అన్ని కూడా మనకైతే ఇలాంటి మోడల్స్, వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి. ఇవి మేడం ఇవన్నీ కూడా సింగిల్ కలర్ టు కలర్ చూడండి. దీనిలో గ్రీన్ కలర్ ఉంది, ఆరెంజ్ ఉంది, నెక్స్ట్ వచ్చేసి లైట్ యాపిల్ గ్రీన్ ఉంది, నెక్స్ట్ బ్లూ ఉంది. ఇలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మనకి దీంట్లో వస్తాయి. ఏదైనా సరే తీసుకోండి, మనకైతే మాత్రం ప్రెసెంట్ మంచి ఆఫర్ రేంజ్ లో వస్తుంది.
ఓకే.
ఇదండి. ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ రాదు, ఫ్లోరల్ డిజైన్ రాకుండా ప్లెయిన్ వస్తుందండి.
ఎంతండి? ప్లెయిన్ వచ్చేస్తుంది.
మొత్తం కూడా సెమీ క్రష్డ్, పైన అంతా కూడా మిర్రర్ వర్క్ డిజైన్ లో వస్తుంది. ఈ sarees అన్ని కూడా ప్రెసెంట్ ఆఫర్ రేట్ లో వస్తుంది. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 799 రూపాయలు మాత్రమే పడుతుంది.
799 rupees only.
799 rupees పడుతుంది. ఇది మాత్రం ఇప్పుడు దసరా స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఇది మీరు Miss చేసుకున్నారా ఇంకా స్టాక్ అయితే ఈ ఐటమ్ అయితే రాదు.
Okay.
మంచి ఫ్యాన్సీ కలెక్షన్ దాదాపుగా 1200 1300 రేంజ్ లో కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి ఇదైతే మంచి ఆఫర్ ప్రైస్. మీరు ఆ రేట్ లో పెట్టి కొనుక్కునే sarees మనం ఆఫర్ లో 799 రూపీస్ కి ఇస్తున్నాము. దానివల్ల కుదిరినంత త్వరగా మీరైతే ఈ ఆఫర్ ని యూజ్ చేసుకుంటే మంచి కలెక్షన్ అయితే మీకు దొరుకుద్ది ఆఫర్, స్పెషల్ ఆఫర్ గా. లేదు మీరు తర్వాత తీసుకుందాం అనుకుంటే కనుక ఈ స్టాక్ అయితే రాదు.
Okay.
సేమ్ ఐటమ్ మీరు అప్పుడు 1300 రూపాయలు 1200 రూపాయలు కొనుక్కోవాల్సి వస్తుంది. అందుకంటే మనకి తక్కువలో ఉన్నప్పుడే కొనుక్కుంటే ఇంకొక రెండు sarees తీసుకోవచ్చు కాబట్టి మంచి ఆఫర్ ని యూజ్ చేసుకోండి. వీటిలో ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఏదైనా సరే 799 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదిగోండి, దీనిలో మనకి మల్టీ కలర్ డిజైన్ కూడా ఉందండి.
Okay.
మల్టీ డిజైన్ కావాలంటే మల్టీ డిజైన్, లేదు మనకి ప్లెయిన్ వద్దు ప్రింటెడ్ వద్దు అనుకుంటే కనుక టోటల్ ఓవరాల్ ఇలా వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది వీవింగ్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి టూ కలర్స్ లో ఉందండి.
Okay.
ఒకటి గ్రే అండ్ ఇంకోటి వచ్చేసి క్రీమ్. ఏదైనా సరే చెప్తున్నాం కదా, ఆఫర్ ప్రైస్ లో ఉంది. కేవలం 799 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా కింద వచ్చేసి మనకైతే కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది.
అవును.
ఇదే మేడం, కట్ వర్క్ అంటే కొంచెం డిఫరెంట్ లేస్ డిజైన్ అయితే ఇలా వస్తుంది.
అవును.
డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇదిగో.
ఇలా వస్తుంది. మంచి మోడలింగ్ sarees అండి అన్ని కూడా.
లేస్ వస్తుంది.
ఏదైనా సరే 799 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే. కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ప్యూర్ కాటన్ sarees అండి. ఇది ఓన్లీ sarees అయితే వస్తాయి మనకైతే. ఒక్కసారి మీకు వీటిలో ఉండే డిజైన్స్ కలర్స్ అయితే చూపిస్తాను. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి కోరా కలర్ షేడెడ్ అయితే వస్తుంది.
ఓకే.
క్రీమ్, నెక్స్ట్ గ్రీన్, ఇలా మనకి different different colour combinations, varieties models అయితే నంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయండి. దీనిలో వస్తున్న డిజైన్స్ కూడా అండి మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదే మేడం, మీకు ఒక్కసారి వీటిలో అన్ని కూడా మనకి ఓన్లీ శారీ వస్తుంది, ఓన్లీ కాటన్ శారీ వస్తుంది. బ్లౌజ్ అయితే రాదండి. క్వాలిటీ కూడా మనకు వచ్చేసి చాలా మంచి క్వాలిటీతో ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. మీకు రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ లో కేవలం 225 రూపాయలకి కాటన్ శారీ అండి.
ఓకే. 225 rupees only.
Just 225 rupees కి కాటన్ sarees. ఇవన్నీ కూడా చూసారు కదా, ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని వెరైటీ మోడల్స్ డిజైన్స్ అయితే ఉంటాయి. అయితే ఇది చూడండి ఒకసారి, ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి 5 పీసెస్ కలర్ చార్ట్ ఒక బండిల్ అయితే వస్తుంది. అంటే ఇలాగా మినీ బండిల్ అయితే వస్తుంది. మీకు ఇలాగ బండిల్ టు బండిల్ కావాలంటే పంపించేస్తాం. దాంట్లో అప్పుడు మనకి ఏంటంటే 5 5 కలర్స్ వచ్చేస్తాయి, 5 డిజైన్ వెరైటీస్ వస్తాయి. లేదు అనుకోండి, ఒకవేళ ఏదైనా రెడ్ కానీ గ్రీన్ కానీ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, బండిల్ చూసినప్పుడు మాకు అర్థమైపోతుంది కదా, దీంట్లో డబల్ వచ్చినాయి అన్నప్పుడు అంటే మేమే చేంజ్ చేసి మార్చి పంపించేస్తాం.
అవును.
కేవలం 225 రూపాయలకే ప్యూర్ కాటన్ శారీ మనకైతే వస్తుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, బండిల్స్ టు బండిల్స్. ఎందుకంటే ఇప్పుడు దసరాకి చాలా మంది అమ్మవార్లు పెట్టడానికి ఎక్కువ అడుగుతుంటారండి. అంటే విత్ బ్లౌజ్ తో వచ్చినా మనకి విడిగా బ్లౌజ్ తీసుకుంటారు కాబట్టి ఓన్లీ కాటన్ శారీ 225 రూపాయలు తెప్పించాం. మీరు సొంతాన్ని యూజ్ చేసుకోవడానికి కానీ, ఎవరికైనా గుళ్ళల్లో వాటిలో టెంపుల్స్ లో గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ sarees వస్తుంది. కేవలం 225 రూపాయలు పడుతుంది.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి హెవీ సైజ్ ఏసీ బ్లాంకెట్స్ అండి. మనకి హెవీ, మంచి హెవీ క్వాలిటీతో అయితే వస్తుంది.
ఓకే.
మనకి కేవలం ఆఫర్ ప్రైస్ లో తెప్పించాము. ఇది వచ్చేసి మనకి 6x6 అయితే వస్తుంది. అంటే 7x7 వస్తుంది కానీ 6x6 అయితే మనం చెప్తాము. ఇదే మేడం, మనకి 4 సైడ్స్ అయితే లైనింగ్ అయితే ఇలా వచ్చేస్తుందండి.
ఓకే.
పైపింగ్ చేసి వస్తుంది.
ఓవర్లాప్ వచ్చేస్తుంది.
మనకి అయితే మాత్రం ఇది మంచి హెవీ క్వాలిటీ అండి. మీకు ఎలాంటి కూలింగ్ ప్లేసెస్ లో అయినా సరే ఇదైతే చలాగుద్ది, అంత హెవీ ఇది. ప్లస్ ఇప్పుడు ఇది మనకి బ్లాంకెట్ గానే కాదు, కింద ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు ఇంట్లో హాల్లో వేసుకోవడానికి, ఏమైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూర్చోడానికి వాటికి చాలా చాలా బాగా యూజ్ చేస్తున్నారు.
అవును.
ఇదే మేడం, వీటిలో వచ్చేసి కలర్స్ ఉంటాయండి, డిజైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా బాగుంది. మనకి రేట్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో తెప్పించాము. మీకు ఏదైనా సరే తీసుకోండి, కేవలం 375 రూపీస్ మాత్రమే పడుతుందండి.
375 ఓకే.
375 రూపీస్ పడుతుంది. స్టాక్ మాత్రం వచ్చిన సరుకు వచ్చినట్టుగా అయిపోతుందండి. సరుకు మాత్రం అసలు ఈ ఐటమ్ అయితే దొరకట్లేదు. ఎందుకంటే ఇప్పుడు సీజన్ మాత్రం చాలా బాగుంది.
బాగుందండి.
మనకి ఇంకా చలి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ ఇప్పుడు స్టార్ట్ అయితే కనుక ఒక్క పీస్ కూడా దొరకడం కష్టమైపోతుందండి. బల్క్ ఆర్డర్స్ వచ్చేస్తాయండి. అంటే ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళు, షాప్స్ లో సేల్ చేసుకునే వాళ్ళు, వాళ్ళందరికీ కావాల్సిన సరుకు ప్రతి ఒక్కరికి నీడెడ్ అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కావాల్సిన బ్లాంకెట్ కదా, అందుకని చాలా మందికి అయితే ఇదైతే స్టాక్ దొరకట్లా.
అవును.
మీకు కేవలం 375 పడుతుంది. ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ పెట్టేసేయండి, దాన్ని బట్టి మనం అయితే పంపిస్తాం. కొరియర్ చార్జెస్ అనేది కొంచెం పడతాయి.
ఓకే.
ఇలా డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకైతే మాత్రం మంచి ధర్మవరం పట్టు sarees అయితే ఆఫర్ ప్రైస్ లో తెప్పించేసాము. ఇవన్నీ చూడండి, మనకి లైట్ పేస్టల్ కలర్స్ లో ఏదైతే మెయిన్ ఇంపార్టెంట్ కలర్స్ కావాల్సి వస్తుందో అవి మాత్రమే తెప్పించేసాము.
ఓకే. ఓకే.
కలర్స్ ఇవి అయితే చూడండి, మొత్తం కూడా ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్ అండి. మనకి దీంట్లో వచ్చేసి లావెండర్ కలర్ ఉంటుంది, ఆరెంజ్, గ్రీన్, ఇవి ఏవైతే మూడు కలర్స్ ఇప్పుడు నేను చెప్పాను బాగా ట్రెండింగ్ కలెక్షన్ అండి.
హ్మ్. హ్మ్.
సూపర్ గా అంటే సూపర్ గా అడుగుతున్నారు చాలా మంది కలెక్షన్ కలర్స్ వచ్చేసి.
హ్మ్. అవును.
మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
హ్మ్.
ఇదే మేడం, ఇది లీఫ్ ప్యాటర్న్ వస్తుందండి. మీకు రెండు వెరైటీస్ ఉంటాయి దీంట్లో, రెండు వెరైటీస్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, దీని షైనింగ్ చూడండి అసలు ఎంత అంటే అంత బాగుందో.
హుహు. హ్మ్.
శారీ మాత్రం చాలా మంది లైక్ చేస్తారండి ఈ కలర్ ని.
అవును.
చాలా డీసెంట్ గా చాలా అఫీషియల్ లుక్ అయితే వస్తుంది. ప్లస్ మనకి పట్టు శారీ లుక్ కూడా చాలా బాగా కనిపిస్తుంది దీంట్లో.
హ్మ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
హ్మ్.
సింపుల్ ప్లెయిన్ ప్యాటర్న్, అంటే మీరు దీనిపైన వర్క్ డార్క్ వర్క్ కానీ ఏదైనా చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి శారీ బార్డర్ ఏదైతే వస్తుందో అదే మనకి బ్లౌజ్ పీస్ కూడా బార్డర్ వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్ అండి, పళ్ళు అండి ఇది.
ఓకే. పళ్ళు ఇది.
ఇదే మేడం పళ్ళు చూడండి, మంచి రిచ్ లుక్, ఆ షైనింగ్ అని లుకింగ్ అని ఆ డిజైన్ అంతా కూడా మంచి క్లారిటీగా అయితే తెలుస్తుంది దీంట్లో.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కడ అంతా కూడా శారీ అండి.
హ్మ్.
శారీ పైన చూడండి మొత్తం కూడా లీఫ్ ప్యాటర్న్, ఫ్లవర్ ప్యాటర్న్ అన్ని మోడల్స్ అయితే మన దీనిలో వస్తుంది.
హ్మ్.
ఇదండి, ఇదంతా కూడా జరీ వీవింగ్ తో వస్తుంది. క్లాత్ కూడా మనకైతే smooth finishing, light weight finishing అండి.
ఓకే. హ్మ్. చాలా స్మూత్‌గా ఉంది.
మనకి మంచి ఇంగ్లీష్ కలర్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా.
హ్మ్.
ఎక్కువగా మనకి పట్టు sarees లో డార్క్ కలర్ కాంబినేషన్స్ అన్ని యూజ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడంతా కూడా ట్రెండింగ్ కి తగ్గట్టు ఇలాంటి పేస్టల్ కలర్స్, ఇలాంటి లైట్ కలర్స్, డీసెంట్ కలర్స్ అయితే ఎవరికైనా సూటబుల్ అయిపోతుంది.
హ్మ్.
ప్లస్ నైట్ టైం ఫంక్షన్స్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ లుక్ అయితే వస్తుంది.
హ్మ్.
అంత మంచి ఆఫర్ అండి. మీకు sarees అయితే మాత్రం సూపర్ కలెక్షన్, రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది.
హ్మ్.
మీకు ఏ శారీ అయినా తీసుకోండి, వీటిలో కేవలం 1599 రూపాయలకి ఆఫర్ అయితే ఇస్తున్నామండి.
ఓకే. 1599, 1599.
1599 రూపాయలు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్ అండి.
హ్మ్. హ్మ్.
మనకి డార్క్ పింక్ షేడెడ్ అయితే వస్తుంది, కానీ సూపర్ ఉంటుందండి. మీకు ఇప్పుడు ఓపెన్ చేసిన రెండు కూడా రెండు రెండు హైలైట్ అండి.
హ్మ్.
ఆరెంజ్ కలర్ ఒకటి, ఈ పింక్ కలర్ ఒకటి ఎక్కువగా దొరకవండి, ఎవ్వరికి దొరకవు.
హ్మ్.
ఎంతోగా ట్రై చేస్తుంటారు ఈ శారీ కలర్స్ కావాలని చెప్పి, కానీ దొరకవు.
హ్మ్.
మనకైతే మాత్రం ఇలాంటి సూపర్ ఆఫర్స్ అయితే వెరైటీస్ మోడల్స్ అయితే మేము తెప్పిస్తుంటాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
హ్మ్.
మొత్తం కూడా చూసారా, సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ లో వస్తుంది, కింద బార్డర్ అసలు అయితే వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, పళ్ళుకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇదండి మొత్తం కూడా మ్యాంగో బుట్ట డిజైన్ స్టైల్లో ఎక్సలెంట్ ఉంటుంది.
హ్మ్. Mango design.
అంతా కూడా total all over weaving pattern వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఇదే మేడం, ఇది శారీ అండి.
ఓకే. హ్మ్.
చూసారా, ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. కింద అంతా కూడా మనకు వచ్చేసి సెల్ఫ్ జిగ్జాగ్, దాని కింద వచ్చేసి డిజైనర్ బార్డర్ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా మీకు ప్రెసెంట్ ఆఫర్ లో వస్తున్నవేనండి. ఇది మీకు తర్వాత తర్వాత దసరా దగ్గర చేసేకైతే కనుక ఈ స్టాక్ అయితే ఉండదండి.
హ్మ్.
ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఏదైతే ఇక్కడ స్టాక్ మీకు చూపిస్తామో లిమిటెడ్ స్టాక్, కుదిరినంత త్వరగా మీరు ఐటమ్ కోసం వస్తే మీకు స్టాక్ దొరుకుతుందండి.
హ్మ్. హ్మ్.
రీసెలర్స్ వాళ్ళు కూడా అండి, మీరు ఇలాంటి ఐటమ్స్ తీసుకెళ్ళి మీరు ఇంటి దగ్గర మీరు ఒకసారి మీ కస్టమర్స్ కి అమ్మి చూడండి, ఐటమ్ చూపించండి, ఎంత బాగా అంటే అంత మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది ఈ ఐటమ్ కి.
హ్మ్. హ్మ్.
చాలా సూపర్ కలెక్షన్, కేవలం మనకి 1599 రూపాయలకి వస్తుంది.
ఓకే.
ఒకవేళ ఇలాంటి పేస్టల్ కలర్స్ మీకు ఎవరికైనా టెంపుల్స్ లో పెట్టాలన్నా సరే పెట్టొచ్చు. మంచి జరీ వీవింగ్ తో వస్తుంది కాబట్టి అమ్మవార్లకి వాళ్ళకి కట్టినా సరే మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి అయితే ఇక్కడ మనకి కలర్స్ అయితే మీకు ఓపెన్ చేసి చూపించాను, పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది చూపించాను కాబట్టి వీటిలో ఏమేమి కలర్స్ వస్తుంది అయితే చూద్దాం.
కలర్స్ ఉన్నాయండి.
ఇది వచ్చేసి మనకి లైట్ పిస్తా గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్. నెక్స్ట్ ఇది మేడం, ఇది వచ్చేసి దీనిలో మనకి స్కై బ్లూ. ఇది మేడం ఆల్రెడీ ఇప్పుడు మనకి ఓపెన్ చేసిన పింక్ షేడెడ్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి రెడ్ షేడెడ్ అండి. లైట్ రెడ్ షేడెడ్ లాగా అయితే వస్తుంది ఇది. అంటే మీకు చెప్పండి onion pink shade dark red combination కలిపి వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి దీనిలో డార్క్ పింక్ అండి.
డిఫరెంట్గా ఉందండి అది.
ప్రతి ఒక్కటి చెప్తున్నాం కదండి, దీనిలో ప్రతి ఒక్క పీస్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. నెక్స్ట్ ఇది మేడం, ఇది వచ్చేసి మనకి గ్రీన్ షేడెడ్ అయితే వస్తుంది.
గ్రీన్ లోనే కొంచెం ఎల్లో.
లీఫ్ గ్రీన్ షేడెడ్ లాగా అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఇంగ్లీష్ కలర్స్ కాబట్టి అండి ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్ అయితే దీనిలో మనం చెప్పలేము. ఇదండి ఇవన్నీ కూడా కలర్స్ అయితే. నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఒక కలర్. ఇదండి, ఇవి మొత్తం మనకైతే ఇలా కలర్ చార్ట్.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి ఈ ఆరెంజ్ కలర్ అయితే మాత్రం సూపర్ అండి, కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీస్ ఇది వచ్చేసి. ఇదండి, ఇంకా మనకి ఏంటంటే దీంట్లోనే డిజైన్ ప్యాటర్న్స్ అయితే వస్తూ ఉంటాయి,
ఓకే. సేమ్ వీటిలోనే రిపీట్ అవుతూ ఉంటాయి కలర్స్.
రిపీట్ వస్తూ ఉంటాయి.
ఓకే.
అయితే వీటిలో ఇవన్నీ మనకి ఏదైతే ఇప్పుడు కలర్స్ మనం అయితే చెప్పామో ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయండి. కేవలం 1599 రూపాయలు, 1599 రూపీస్ మాత్రమే పడుతుంది. దసరాకి అయితే మాత్రం సూపర్ స్పెషల్ ఆఫర్. ఇంకా తర్వాత తర్వాత ఈ స్టాక్ రావాలని సరే రాదు, ఈ ప్రైజెస్ అయితే మనకి రాదు.
నెక్స్ట్ ఏం sarees అండి?
ఇప్పుడు వచ్చేసి మనకి మంచి స్పెషల్ ఆఫర్ లో సెమీ ఉప్పాడ పట్టు sarees అయితే తెప్పించామండి. వీటిలో వచ్చేసి మనకి లిమిటెడ్ కలర్స్ అండి, అంటే ఒక 6 కలర్స్ 8 కలర్స్ ఏమో తెప్పిస్తాము అంతే. మనకి ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే.
sarees అయితే మాత్రం సూపర్ ఎక్సలెంట్ గా ఉంటాయండి. మనకి మంచి రీజనబుల్ కాస్ట్ లో సెమీ ఉప్పాడ sarees అయితే వస్తాయి. ఇదిగోండి, ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇదే మేడం, ఇది వచ్చేసి ఫస్ట్ మనకైతే పళ్ళు అండి.
ఓకే.
పళ్ళుకైతే మనకి ఇలా జరీ వీవింగ్ తోనే మొత్తం ఇలా వస్తుంది. దీనికి వచ్చేసి మనకి టాజెస్ వస్తాయి. నెక్స్ట్ ఇదంతా శారీ వచ్చేసి మనకైతే జరీ వీవింగ్ తో బుటా డిజైన్ అయితే వస్తుందండి. ఫ్లవర్ బుటా, మనకి సన్ఫ్లవర్ బుటా ప్లస్ ఇది వచ్చేసి మ్యాంగో బుటా, రెండు బుటాస్ అయితే వస్తుంది. అది కూడా ఒకటి వచ్చేసి సిల్వర్, ఒకటి వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్ తో బుటా డిజైన్స్ అండి. ఇది వీటిలో వచ్చేసి మనకి కలర్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి.
ఓకే.
ప్రతి ఒక్క శారీ కూడా ప్రతి ఒక్క కలర్ కూడా మంచి ఎక్సలెంట్ లుక్ అయితే వస్తుంది. మనకైతే మాత్రం ఇది సెమీ ఫ్యాన్సీ ఉప్పాడ sarees అంటారు. ఇది మిక్స్ లాట్ కింద రాబట్టి మనకైతే మాత్రం ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 275 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
అవునా? 275.
275 రూపాయలకి మీకైతే సెమీ ఉప్పాడ ఫ్యాన్సీ pattu sarees అండి. ఇది మేడం, అది కూడా శారీ విత్ బ్లౌజ్ తో.
అవును.
దీంట్లో వచ్చేసి మనకైతే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ మీకు ఓపెన్ చేసింది వచ్చేసి బ్లూ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి రెడ్డిష్ పింక్ అయితే వస్తుంది. ఇదే మేడం, దీని కలర్ కాంబినేషన్ చూడండి, ప్రతి ఒక్క శారీ కూడా కాంట్రాస్ట్ కలర్స్ తో వస్తుంది. ఇది మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. దీంట్లో ఏమేమి కలర్స్ వస్తే కూడా మీకు చూపించేస్తాను. దాన్ని బట్టి మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మీకు వాట్సాప్ లో పెట్టేసేయండి మాకు, దాన్ని బట్టి మనం అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
ఓకే.
ప్రతి ఒక్కటి కూడా మనకైతే మాత్రం మంచి ఆఫర్ రేంజ్ లో వస్తుంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని కలర్స్ అయితే ఇచ్చేస్తాము. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని ఇస్తాము. ఇది మేడం, ఇది వచ్చేసి లావెండర్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ మనం ఓపెన్ చేసిన బ్లూ అండి, పికాక్ బ్లూ షేడెడ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్. తర్వాత ఇది వచ్చేసి మనం ఇప్పుడు ఓపెన్ చేసిన పింక్ షేడ్ అండి. తర్వాత ఇది వచ్చేసి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ ఒకటి అండి. దాని తర్వాత ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి, Mustard yellow.
ఓకే.
మొత్తం ఇవి కలర్స్, 6 కలర్స్ స్టార్ట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క శారీ కూడా అండి మీకు ఆల్రెడీ ఓపెన్ చేసి చూపించాం కదా, ప్రతి ఒక్క శారీ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్. దీని లోపల మీకు ఒక్కసారి ఏమేమి కలర్స్ తో వస్తాయో చెప్తాను. ఇది వచ్చేసి లావెండర్ వచ్చేసి బ్లూ కలర్ తో వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఎల్లో గ్రీన్ కలర్ తో వస్తుంది. ఆల్రెడీ మీకు ఒక 2 కలర్స్ చూపించాను. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ చూపించాము, బ్లూ చూపించాము. ఇది గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ మనకి మెజంతాతో వస్తుంది.
ఓకే.
ఇదండి ఇలా గ్రీన్ వచ్చేసి మనకి మెజంతాతో వస్తుంది.
మెజంతాతో. ఇది పళ్ళు.
ఇదండి ఇలా ఈ కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ అయితే ఎల్లో కలర్ తో వస్తుంది. ఇవి మొత్తం మనకైతే వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్. మీకు ఏ కలర్ లో ఎన్ని పీసెస్ కావాలి మెసేజ్ చేసేయండి. లేదు single pieces 1 or 2 pieces తీసుకున్న వాళ్ళైనా సరే ఏ కలర్ లో కావాలో మాకు మార్క్ చేసి పెట్టండి. ఈ ఐటమ్ ఏది కూడా మన దగ్గర photo sections, video call sections అయితే లేదు. మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేయడం, దాన్ని బట్టి పంపించేస్తాము.
ఓకే.
మంచి ఆఫర్ రేంజ్ లో మీకు దసరా కంటే ముందు ఆఫర్ ప్రైజెస్ అయితే మీకు ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ అయితే ఇస్తూనే ఉన్నాం కాబట్టి కుదిరినంత త్వరగా మీరైతే యూటిలైజ్ చేసుకునే దానికి అయితే ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఆఫర్స్ చేయడం అయితే కనుక దసరాకి అయితే రావు. సింగిల్ పీసెస్ వాళ్ళు కావాలన్నా సరే ఇప్పుడే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. దసరా దగ్గర చేసి ఏంటంటే షాప్ ఫుల్ రష్ ఉంటుంది, దానివల్ల సింగిల్ పీసెస్ వాళ్ళకి ఇవ్వలేము.
ఓకే అండి.